హలో అందరికీ, నేను మీ Radha Padmanabham. Welcome to my channel Avuluru vlogs. ఈరోజు మనం ఈ వీడియోలో ఎంతో హెల్తీ, టేస్టీ అండ్ సింపుల్గా చేసుకొని కరివేపాకు టమోటా రోటి పచ్చడి ఎలా చేసుకోవాలో చూసేద్దామా? కూరలో వేసిన కరివేపాకును ఏరి పక్కన పెట్టే వాళ్ళందరికీ ఇలా చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. కరివేపాకుతో చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి ఈ రెసిపీని తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ కరివేపాకు చట్నీ కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలి. అందులో ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడయ్యాక ఒక 5-6 పచ్చిమిరపకాయలు వేసి వేయించుకోవాలి. పచ్చిమిరపకాయలు కారానికి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకోవచ్చండి. తర్వాత బాగా పండిన టమోటాలని ఒక మూడింటిని తీసుకొని వేయించుకోవాలి. నేను క్వాంటిటీ ముగ్గురికి మాత్రమే చేస్తున్నాను కాబట్టి మీడియం సైజు టమోటాలు ఒక 3 తీసుకున్నానండి. మీరు ఎక్కువ మందికి చేసే పని అయితే ఒక 10 పచ్చిమిరపకాయలు, మీడియం సైజు టమోటాలు అయితే 5, చిన్నవైతే ఒక 6 అలా వేసుకొని వేయించుకోవాలి. ఈ టమోటాలు బాగా మగ్గే వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలి. టమోటాలు బాగా మగ్గాక గుప్పెడు కరివేపాకు తీసుకొని బాగా కడిగి శుభ్రం చేసుకున్న కరివేపాకుని అందులో వేసుకోవాలి. కరివేపాకు బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. ఇలా గ్రీనిష్ కలర్లోనే ఉంటే చూడ్డానికైనా సరే తినడానికైనా సరే ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఇలా కరివేపాకు వేయించేటప్పుడే ఇల్లంతా గుమగుమలాడుతూ మంచి స్మెల్ వస్తుంది. ఆ వాసనకే నోట్లో నీళ్ళూరిపోతాయండి. ఇలా కరివేపాకు వేయించిన తర్వాత అందులో 2 టేబుల్ స్పూన్ల నువ్వులు వేసి బాగా వేయించుకోవాలి. నువ్వులు కూడా ఆరోగ్యానికి చాలా మంచిది కదండి. ప్రతిరోజు నువ్వులు తినమంటారు. చిన్నపిల్లలకి ఎంతో బలాన్ని ఇచ్చే నువ్వులను తప్పకుండా ఏదో ఒక రెసిపీలో వాడుతూ ఉండాలి. ఈ విధంగా నువ్వులు, టమోటాలు, పచ్చిమిరపకాయ, కరివేపాకు బాగా వేగిన తర్వాత అందులోనే నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకోవాలి. అలాగే టేస్ట్కి తగ్గ ఉప్పును కూడా వేసుకొని ఇలా కలుపుకుంటూ బాగా వేయించుకోవాలి. ఇందులోకే ఒక స్పూన్ ధనియాలు కూడా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. కానీ మా ఇంట్లో మా పాప ధనియాలు పెద్దగా ఇష్టపడదు, అందుకే తన కోసం నేను ధనియాలు వేయట్లేదు. కానీ మీరు ఒక స్పూన్ ధనియాలు యాడ్ చేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇలా వేయించిన మిశ్రమాన్ని చల్లారి పెట్టుకోవాలండి. ఈలోపు మనం మిక్సీ జార్ తీసుకొని అందులో చిన్న సైజు అల్లం ముక్క, అలాగే 5-6 వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. ఇవన్నీ పచ్చివే వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. దాంతోపాటు జీలకర్ర కూడా పచ్చిదే వేసుకోవాలి. ఇలా అన్నీ వేయించకుండా పచ్చివి తీసుకుంటే మనకి చాలా రుచిగా ఉంటుంది. రోటి పచ్చళ్ళకి ఆల్మోస్ట్ అన్నీ పచ్చివే వేసుకుంటారు కదా. ఈ మూడింటిని ఫస్ట్ మిక్సీలో ఇలా బరకగా గ్రైండ్ చేసుకోవాలండి.
ఈ మూడింటిని ఇలా బరకగా మిక్సీ పట్టుకున్న తర్వాత మనము ఆల్రెడీ వేయించి పెట్టుకున్నాం కదా కరివేపాకు, టమోటో, పచ్చిమిరపకాయ, వీటిని మిక్సీలో వేసుకొని బరకగా గ్రైండ్ చేసుకోవాలండి. మరీ మెత్తగా పేస్ట్ చేసుకోవద్దు, దానివల్ల కరివేపాకు ఫ్లేవర్ మనకు తెలియకుండా పోతుంది. కాబట్టి వీటిని కొంచెం బరకగానే గ్రైండ్ చేసుకోవాలి. ఇంట్లో రోలు ఉన్న వాళ్ళైతే ముందుగా రోట్లో కొద్దిగా ఉప్పు, అల్లం, తెల్లగడ్డ, జీలకర్ర వేసుకొని దంచుకున్నాక ఈ మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా వేసుకొని దంచుకోవచ్చు. నాకు రోల్ లేదు కాబట్టి ఇలా మిక్సీలోనే కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకున్నానండి. మనకి అచ్చం రోట్లో రుబ్బితే ఎలా ఉంటుందో అలానే మిక్సీలో కూడా కచ్చాపచ్చాగా మిక్స్ పట్టుకోవాలి. దాని తర్వాత అందులోకే పచ్చి ఉల్లిపాయలు పెద్ద సైజుగా కట్ చేసుకొని వాటిని కూడా కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన హెల్దీ కరివేపాకు రోటి పచ్చడి రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో చపాతీ, దోశ వంటి వాటితో ఎంతో అద్భుతంగా ఉంటుంది ఈ టమోటో కరివేపాకు రోటి పచ్చడి. కాబట్టి తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేనైతే ఇవాళ వేడి వేడి అన్నంతో ఈ పచ్చడిని సర్వ్ చేసుకొని తింటున్నానండి. ఈ పచ్చడి తినేటప్పుడు కాస్త నెయ్యి తగిలించుకొని తింటే చాలా అద్భుతమైన రుచి ఉంటుంది. అలాగే దోశ, ఇడ్లీ, పునుగుల్లో తినేటప్పుడైతే మిక్సీ పట్టేటప్పుడే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని లూజుగా పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంతటి కమ్మటి కరివేపాకు రోటి పచ్చడిని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియో చాలామందికి రీచ్ అవుతుంది. కాబట్టి వెంటనే నా ఛానల్ గ్రో అవ్వడానికి కూడా చాలా హెల్ప్ అవుతుందండి. ప్లీజ్ దయచేసి ఒక చిన్న లైక్ మాత్రం చేయండి.